హైదరాబాద్ లో మాట్లాడే హనుమంతుడి ఆలయం ఉందని మీకు తెలుసా? ఈ ఆలయంలో హనుమంతుడు మాట్లాడుతాడట. ఈ గుడికి వచ్చి మన మనసులో ఉండే కోరికని ఒక పేపర్ పైన రాసి అది ఒక ముడుపులాగా కడితే తీరని కోరికే లేదట. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కాకతీయ రాజు అడవిలో తిరుగుతూ అలసిపోయి ఒక చెట్టు కింద పడుకుంటాడు. అప్పుడు ఆయనకి గట్టి గట్టిగా రామ్ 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 అనే శబ్దం వినిపించింది. ఎవరు అని ఆ శబ్దం వస్తున్న చోటు వెతుకుతూ ఉండగా హనుమంతుడి రూపంలో ఉన్న ఒక రాయి నుండి రామ్ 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 అని వినిపిస్తుంది. ఆ రాజు ఆ రాయిని చూసి నమస్కరించి పూజలు చేసి ఆ రాత్రికి అక్కడే నిద్రపోతాడు. అప్పుడు హనుమాన్ కలలోకి వచ్చి నాకు ఇక్కడ ఆలయం కట్టించు అని ఆజ్ఞాపిస్తాడు. ఆ మరుసటి రోజు నుంచి ఆలయ నిర్మాణాన్ని ప్రతాపరుద్రుడు మొదలు పెడతాడు. ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు అనే దానికి సాక్ష్యం ఏంటి అంటే, అప్పట్లో ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని కూల్చమని తన సైనికుల్ని పంపిస్తే వాళ్ళు గుడి లోపలికి కూడా రాలేకపోయారు. అప్పుడు ఔరంగజేబ్ కోపంతో స్వయంగా ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వచ్చాడు. అప్పుడు మొత్తం చీకటి అయిపోయి ఔరంగజేబ్ వెనకాల ఎవరో నిలబడుకుని కర్తమాఘట్ అనే శబ్దం అతని చెవిలో వినపడిందట. ఈ శబ్దం వినగానే మూర్ఛపోయి అక్కడి నుండి ఔరంగజేబ్ తన సైన్యంతో వెళ్ళిపోయాడు. ఈ ఆలయం హైదరాబాదులో ఉన్న శ్రీ కర్మనాఘట్ హనుమాన్ దేవస్థానం. అందరూ చెప్పండి జై హనుమాన్.